మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అస్వస్థతకు గురయ్యారు. వైఎస్ జగన్ జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు. దీంతో వైద్యుల సూచన మేరకు బుధవారం రోజున పాల్గొనవలసిన అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకున్నారు. ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ప్రకటించింది. మరోవైపు జగన్ ప్రస్తుతం పులివెందుల పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలో భాగంగా షెడ్యూల్ ప్రకారం వైఎస్ జగన్ బుధవారం రోజున ఇడుపులపాయలో జరిగే ప్రార్థనలో పాల్గొనాల్సి ఉంది. అలాగే బుధవారం మధ్యాహ్నం నుండి పులివెందులలోని క్యాంప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించాల్సి ఉంది. అయితే జగన్ జ్వరం బారిన పడటంతో ఈ కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకున్నారు. మరోవైపు క్రిస్మస్ సందర్భంగా గురువారం రోజున పులివెందుల చర్చిలో జరిగే ప్రార్థనలకు వైఎస్ జగన్ హాజరయ్యే అవకాశం ఉన్నాయి. మంగళవారం రోజున జగన్ కార్యకర్తలతో, ప్రజలతో సమావేశమయ్యారు. మరోవైపు వైఎస్ జగన్ పులివెందుల వస్తున్నారనే సమాచారంతో వైసీపీ అభిమానులు, కార్యకర్తలు, నేతలు పెద్ద ఎత్తున పులివెందుల క్యాంపు కార్యాలయం వద్ద చేరుకున్నారు. దీంతో ఆ ప్రాంగణం అంతా జగన్ నినాదాలతో మార్మోగింది.